శ్రీ మాత్రే నమః. లలితమ్మ భక్తులందరికీ స్వాగతం. అందరూ బాగున్నారా? ప్రతిరోజు లలితా సహస్రనామాలు చదువుతున్నారా? అయితే చదవలేని వాళ్ళ కోసమేనండి, మీకోసం రోజుకు ఒక శ్లోకం, లలిత సహస్రనామాల్లో రోజుకు ఒక శ్లోకం అర్థాన్ని చెప్తున్నాను. పోనీ ఇదైనా చక్కగా ఫాలో అవ్వండి. మీ కుటుంబంలో సమస్యలు అన్నీ క్రమక్రమంగా సద్దుమణిగి మన కుటుంబాన్ని ఆ అమ్మ ఒక గాడిన పెడుతుంది. ఇదైతే ముమ్మాటికి సత్యం. అనుభవపూర్వకంగా నేను చెబుతున్న విషయాలు ఇవి. మన జీవితంలో ఎన్నో సమస్యల్ని ఎదు ఎదుర్కొంటాం. ఏ సమస్యకైనా పరిష్కారం, ఏ సమస్యనైనా మనం దాటగలగడం ఈ లలితా సహస్రనామాలు ప్రతిరోజు చదువుతూ ఉంటే సమస్యలు వాటంతటవే అమ్మ పరిష్కారం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మన జీవితాన్ని అమ్మే నల్లేరు మీద నడకలాగా నడిపించేస్తుంది. అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. తొమ్మిదవ శ్లోకం అర్థం ఈరోజు చెప్పుకుందాం. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారిరదనశ్చదా. అనగా అర్థమేమంటే, పద్మరాగమణి యొక్క ప్రకాశమును తిరస్కరించినట్టి చెక్కిళ్లను కలిగి ఉన్నటువంటిది పద్మరాగమణి ఎర్రని కాంతులతో ప్రకాశించును. దాని యొక్క ప్రకాశాన్ని తిరస్కరించుట చేత దేవి యొక్క చెక్కిళ్ళు అంతకంటే ఎర్రగా ఉన్నాయని అర్థం. లేదా శిలాదర్శ శబ్దం చేత కఠినమైనటువంటి ఎర్రని కాంతులు వెదజల్లునటువంటి పద్మరాగమణిని మిక్కిలి ఎరుపు చేతను మిక్కిలి కోమలత్వం చేతను దేవి చెక్కిళ్ళు తిరస్కరిస్తున్నాయని అర్థాన్ని మనం గ్రహించవచ్చు. నాకు అర్థమైనది ఏమంటే, పద్మరాగమణి కాంతులు అమ్మ చెక్కిళ్ళ మీద పడి తిరిగి రిఫ్లెక్ట్ అయ్యాయని నేను భావిస్తున్నాను. భక్తులు అన్యథా భావించవద్దు. తర్వాత నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనశ్చద, మెరుగుపెట్టిన పగడములు ఎరుపుతనము, మిగిల పండిన దొండపండు ఎరుపు శ్రీదేవి యొక్క పెదవుల ఎరుపుదనం ముందర వెలవెలబోవుచున్నవట. వాటి యందులేని ఎరుపుదనం అమ్మ యొక్క పెదవుల యందు ప్రకాశిస్తున్నది అని ఈ నామం యొక్క భావం. అంటే అమ్మ చెక్కిళ్ళు, అమ్మ పెదవులు కూడా చాలా ఎర్రగా ఉన్నాయని, వాటిని సరిపోలినవి ఈ జగత్తులోనే లేవని ఈ శ్లోకం యొక్క భావం. అంతే కదా, అమ్మ జగన్మాత, సాటిలేని మేటి అందాల రాశి. అమ్మతో ఇంకొక పదార్థానికి ఈ సృష్టిలో పోలికేమిటి?
అది తప్పుగా అవుతుంది. అమ్మతో అమ్మకే పోలిక, ఇంకొకరికి పోలిక లేదు. అందంలో కానీ, మంచితనంలో కానీ, కరుణలో కానీ ప్రతి విషయానికి కూడా అమ్మకు అమ్మే సాటి. అమ్మతో పోల్చదగిన వస్తువు ఈ సృష్టిలో వేరొకటి లేదు. అమ్మకు అమ్మే సాటి.